హలో, విశ్లేషణాత్మక సంఘం మీతో ఉంది GURU.Markets. మేము కార్పొరేషన్ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిస్తాము. మీకు కావాలంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు అధ్యయనంలో ఉన్న కార్పొరేషన్ యొక్క అన్ని సూచికలను మరింత జాగ్రత్తగా పరిగణించవచ్చు. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రధాన సూచికలను పోల్చి చూస్తాము. TSLA INC, టిక్కర్ TSLA. ఈ సమీక్ష మార్చి 22, 2025 నాటి సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets corporation TSLA INC ఉపవర్గానికి చెందినది. ఎలక్ట్రిక్ 61 కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో చివరలో తీసుకున్న నిర్ణయాలను చూడండి. సందేహాస్పద సంస్థ యొక్క ఫలితం 10 పాయింట్లలో 4. ఉపవర్గం యొక్క సగటు ఫలితం 3.5 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం మాస్ మార్కెట్లో మొత్తంగా ఉంటుంది. మొత్తం మాస్ స్టాక్ మార్కెట్కి సగటు స్కోరు 1.9 పాయింట్లు అని మేము గమనించవచ్చు. 4 పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా TSLA INC company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. TSLA INC మరియు ఉపవర్గం షేర్లు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూస్తున్నాం. TSLA INC 45.2% మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా 41.8%. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ మనం ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవాలి. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ TSLA INC $799.91 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $903 బిలియన్లు. TSLA INC 88.577% వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గం యొక్క ప్రధాన నాయకుడు. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $72.68 బిలియన్లుగా అంచనా వేయబడింది. $102 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. TSLA INC 71.455% వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్ల పోలిక తర్వాత మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా TSLA INC stock market capitalization అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 88.577%. పుస్తకం విలువ 71.455%.
ఇది మార్కెట్ విలువ వాటా కంటే 19% తక్కువ. మార్కెట్లో కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ చెడ్డది -1 పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు 13,807 బిలియన్లు. బుక్ క్యాపిటలైజేషన్కు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో 19%గా ఉన్నాయి. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయిలో ఫలితం మంచిది 1 పాయింట్. కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 112.2. ఉపవర్గం యొక్క సగటు 0, ఇది ఉపవర్గం యొక్క సగటు కంటే మెరుగ్గా ఉంది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే దాని లాభంతో మార్పిడి ధర అంచనా చాలా బాగుంది 2 పాయింట్లు. గత 12 నెలల లాభం $7,129 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయాలు $10,069 మిలియన్లు. ప్రస్తుతం కంటే 41.2% ఎక్కువ. ఉపవర్గంతో పోల్చితే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి 8.2. 5.9 యొక్క ఉపవర్గ సగటు ఉపవర్గ సగటు కంటే 39% ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి కంపెనీ మార్కెట్ విలువ యొక్క సూచికల అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $97,680 మిలియన్లు. తదుపరి 12 నెలల భవిష్యత్తు రాబడి తాత్కాలికంగా 137,960 మిలియన్లుగా అంచనా వేయబడింది. ప్రస్తుతం కంటే 41% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. మార్జిన్ 7.3%, ఉపవర్గంలో సగటు -7.4%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 14.7%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఉపాంత అంచనా మంచిది 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా 47.18%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 88% తక్కువ. మరియు ఈ వాస్తవం కంపెనీ మారకం విలువలో అసమతుల్యతను చూపుతుంది. TSLA INC బహుశా రీవాల్యుయేషన్ వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $6,366,000.
అయితే ఉపవర్గానికి 3,391,000 డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 87.7%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన మొత్తం అంచనా సహించదగినది 0 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం 56,700. ఉపవర్గంలో సగటు -42.8 వేల డాలర్లు. మరియు ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం $100,000. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం అంచనా మంచిది 0.5 పాయింట్లు. ప్రతి ఉద్యోగికి కంపెనీ విక్రయాల పరిమాణం $777 వేలు. ఉపవర్గం ద్వారా $579,000. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 34%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి అమ్మకాల అంచనా మంచిది 0.5 పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం 2.4%కి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు 3.2%. ఇది చిన్న స్క్వీజ్ సూచిక. సూచిక RSI 14 కంపెనీకి 39% స్థాయిని చూపుతుంది. TSLA INC. ఉపవర్గానికి ఈ స్థాయి 40%. సగటున ఉపవర్గం యొక్క షేర్లు కంపెనీ షేర్ల మాదిరిగానే కోట్ చేయబడతాయి. TSLA INC. Company షేర్ల ప్రస్తుత విలువ సుమారు $249. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం దాదాపు $369. వాస్తవ ధర మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు 48%. అందరికీ అందుబాటులో ఉండే ఆర్డర్ టేబుల్ని చూద్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్ నిర్ణయాలలో ప్రతిదీ కలిగి ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. కంపెనీ షేర్ల మదింపు ఆధారంగా TSLA INC. స్టాక్ వాల్యుయేషన్ కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ప్రస్తుత వీడియో సమీక్ష అయినందున వ్యాపారాన్ని తెరవవద్దు. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets. మీరు మొత్తం ప్రపంచంలోని చక్కని ప్రేక్షకులు.